హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. డైలీ మాకు హార్వెస్ట్లు ఉంటాయి కదా, అందుకు నేను చాలా చాలా హ్యాపీగా ఉంటాను. మీరు కూడా గార్డెనింగ్ చేస్తూ హ్యాపీ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు ఈ ప్లాంట్ చూస్తారు కదా, గిన్నె మాలతి ప్లాంట్. ఇది చాలామంది తెలిసే ఉంటుంది. ఇది మంచి తీగ జాతి అండి. నర్సరీలో తీసుకున్నాను, ఒక బకెట్లో పెట్టాను. మాకు ఇలా పువ్వులు కనువిందు చేస్తూ ఉన్నాయి, చిన్న చిన్నవి. అది గిన్నె మాలతి అని ఎందుకు అన్నారో కానీ గిన్నెలాగే చిన్న చిన్న గిన్నెలు ఎలా ఉంటాయి కదా, అలా ఉంటుందన్నమాట. ఆ ఫ్లవర్ చూసారు కదా, అందుకే దీనికి ఆ పేరు వచ్చిందేమో గిన్నె మాలతి అనేసి. ఆ ప్లాంట్ అండి క్రేపర్ మాకు ఎప్పుడు చక్కగా పువ్వులు ఉంటూ ఉంటాయి, సరదా వేస్తుంటుంది అనమాట. ఒకసారి సమ్మర్లో కూడా వస్తుంది, ఇప్పుడు వింటర్లో కూడా బ్లూమ్ అయింది. అలాగే మనకి డైలీ మనకి గార్డెన్లో వంకాయలు రావడానికి గల కారణం ఏంటబ్బా, వీళ్ళు ఎప్పుడు ఎక్కువ హార్వెస్ట్ వంకాయలు చేస్తున్నారు, ప్రతి వీడియోలో వంకాయలు హార్వెస్ట్ చేస్తూనే ఉంటారు అనేసి అనుకుంటున్నారు కదా మీరు. అందుకే మీ డౌట్ క్లియర్ చేయడానికి ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నాను. చూస్తారు కదా, ఇది ముళ్ళ వంకాయ దేశవాళీ. ఇది తొడుము కూడా నల్లగా ఉంటుంది, కాయ కూడా నల్లగా ఉంటుంది. ఆ వెరైటీ ఇక్కడ మా మళ్ళీ ఉంటుంది కదా. ఇది ఈ రోజు కూడా మళ్ళీ ఒక 3 వంకాయలు ఇస్తానంటుందండి. చక్కగా ఏముంది, కోసేద్దాం. కోసుకొని చక్కగా గుత్తి వంకాయ చేసుకుందాం, లేకపోతే ఫ్రై చేసుకుందాం, స్టీమ్ వంకాయ ఏదో ఒకటి చేసేసుకోవచ్చు. చాలా చక్కగా 4 ఉన్నాయండి, 3 అనుకున్నాను కానీ 4 ఉన్నాయి. 4 కూడా హార్వెస్ట్ చేసేద్దాం. ఇలా నేను ఒక చేత్తో హార్వెస్ట్ చేస్తూ ఒక చేత్తో వీడియో తీస్తున్నాను కదా, అందుకు కొంచెం అది కట్టడం ఇబ్బందిగా ఉంది. వంకాయలు డైలీ రావడానికి గల కారణం ఏంటంటే, ఫస్ట్ మనం ఏ మొక్కకైనా కూడా ప్రధానంగా ఆధారం సాయిల్ మిక్స్ అండి. సాయిల్ మిక్స్ కరెక్ట్గా ఉందంటే మనం కళ్ళు మూసుకొని అలాగా చేసుకుంటూ హ్యాపీగా ఏ కష్టం లేకుండా చేసుకోవచ్చు. ఆ సాయిల్ మిక్స్ కరెక్ట్గా లేకపోతే మాత్రం కష్టమేనండి, ఇబ్బందిగా ఉంటుంది. మధ్యలో పాపం అవి సఫర్ అవుతుంటాయి మొక్కలు, అవి ఏంటి ఇలా ఉన్నాయి మనకు అర్థం అవ్వక మనం సఫర్ అవుతుంటాము. ఇప్పుడు అక్కడ చూసారు, ఎక్కడ సిమెంట్ మడిలో వంకాయలు, ఇక్కడ ఐస్ బాక్స్లో థర్మాకోల్ బాక్స్లో ఉన్న వంగ చెట్టు చూద్దాం. ఇది లాంగ్ గ్రీన్ వంకాయ అనమాట. మా పాప వచ్చింది, నేను పట్టుకెళ్తాను వంకాయలు అంది. ఓమ్మ నా తల్లి మంచిది, హ్యాపీగా పట్టుకెళ్ళు, మేము డైలీ కోస్తూనే ఉన్నాం కదా, నువ్వు కూడా పట్టుకెళ్ళు అనేసి తనకి నేను హార్వెస్ట్ చేస్తానని చేస్తుంది. ఇది లాంగ్ బ్రింజాలు అండి, లాంగ్ గ్రీన్ బ్రింజాలు. ఎంత హెల్తీగా లేతగా నవనవలాడితే ఎంత బాగున్నాయి చూడండి. ఇంత ఫ్రెష్ ఐటమ్ మనం మార్కెట్లో తెచ్చుకున్నా కూడా తేలేం కదండి, అసలు తెచ్చుకోలేము, తినలేము కూడాను. అంత ఫ్రెష్గా అంత నిగనిగలాడితే కనిపించాయి అంటే వాటి ఫుల్ స్ప్రేలు కెమికల్స్ వాడేసే ఉంటారు. అయితే ఇక్కడ మనకి ఏమీ లేకుండా కూడా ఈ మాత్రం వస్తున్నాయి కదా, చాలు కదా మన ఇంటికి. మనమే మార్కెటింగ్ చేయక్కర్లేదు కాబట్టి చక్కగా మన ఇంటి ఖర్చుకి నాకైతే మాత్రం ప్రతి 3 డేస్కి ఒక అర కేజీ వరకు వస్తున్నాయి వంకాయలు. మీరు చూస్తూనే ఉన్నారు వీడియోలో, ప్రతిసారి మీకు హార్వెస్ట్ చేస్తే నేను చూపిస్తూనే, నేను వీడియో చేస్తూనే నేను హార్వెస్ట్ చేస్తున్నాను. అయితే ఇలా రావడానికి గల కారణం ఏమీ లేదని చెప్పాను కదా, సాయిల్ మిక్స్ అని. సాయిల్ మిక్స్ ఒకటి ప్రధాన కారణం. అది సాయిల్ మిక్స్ కరెక్ట్గా ఉందనేసి అంటే చక్కగా క్రాప్ బాగుంటుంది. సాయిల్ మిక్స్ ఎలా చేసుకోవాలి, ఏంటి అసలు ఇంత కాపు రావడానికి గల కారణం ఏంటని నేను ఒక వీడియో చేయబోతున్నాను. నెక్స్ట్ వీడియో మీకు సాయిల్ మిక్స్ వీడియో వస్తుందండి. అది కరెక్ట్గా చేసుకున్నామంటే మొక్కలు మన దర్జాగా పెంచుకోవచ్చు, ఏ కష్టం లేకుండాను. అలాగే సాయిల్ మిక్స్ చేసి పెట్టేశాం కదా అనేసి ఊరుకుంటే అది కొన్ని రోజులు మొక్క పెరిగి మనం ఏం చేస్తాం, సాయిల్ మిక్స్ చేస్తాము, శాప్లింగ్ తీసుకొస్తాము, చిన్న నారు చిన్న తీసుకొచ్చి పెడతాము. అది కొన్ని రోజులు పెరుగుతుంది కదా, డల్ అవుతుంది. అలా డల్ అవ్వకుండా మనం కాపాడుకుంటే మాత్రం, డల్ అయిన తర్వాత మళ్ళీ బలం ఇచ్చి మళ్ళీ ఇది చేయకుండా నేనైతే ఏం చేస్తానంటే ప్రతి ఎవ్రీడే కాదు, అది ప్రతి 10 డేస్కి ఒకసారి, అంటే 1వ తేదీ, 10వ తేదీ, 30వ తేదీ అలా ఏదో పెట్టుకుంటాను నేను, అంచనా పెట్టుకుంటాను అనమాట. అలా పెట్టుకొని నేను నెలకి 10 రోజులకు ఒకసారి నేను ఏదో ఒకటి లిక్విడ్ ఇస్తూనే ఉంటాను. అందుకు నాకు ఎప్పటికప్పుడు కూరగాయలు ఏ మొక్క పెట్టుకుంటే అవి ఎంతో కొంత వస్తూనే ఉంటాయి. ఎక్కువ కాకపోయినా కూడా తక్కువ వస్తాయి. తక్కువ రావడమే మంచిదండి, ఎందుకంటే చెట్టు తల్లికి ఎనర్జీ అంతా 4 కాయల్లోనే ఉంటుంది కదా. మనం ఇంకెక్కువ ఇది కలవలుగా ఇచ్చింది చూడండి వంకాయ, మా అమ్మాయి విచిత్రంగా చూస్తుందండి. అలాగే ఇక్కడ radish కూడా ఉంది. అలాగే 10 రోజులకు ఒకసారి ఏదో ఫర్టిలైజర్ ఇస్తూ, ఫర్టిలైజర్స్ కూడా నేను ఎప్పటికప్పుడు నేను వీడియో చేస్తూనే ఉన్నాను. మీరు నా వీడియోలు డైలీ చూస్తే మాత్రం నేను మొక్కలు డైలీ ఏమి ఇస్తున్నాను, ఏం చేస్తున్నాను అనేది ఉంటుంది. ప్రతిరోజు నేను వీడియో పెడుతున్నానండి. మా గార్డెన్లో చేసిన ప్రతి పని కూడా, ఏ హార్వెస్ట్ చేసినా, ఏ పని చేసినా, ఏ లిక్విడ్ ఇచ్చినా, ఏ చేసినా కూడాను. అలాగే ప్రతి వారానికి ఒకసారి పుల్ల మజ్జిగ స్ప్రే చేస్తూ ఉండండి. క్రాప్ బాగా నిలబడుతుంది, బాగా వస్తుంది. ప్రతి 10 రోజులకు ఒకసారి ఏదో లిక్విడ్ ఇస్తుండండి. సాయిల్ మిక్స్ కరెక్ట్గా పెట్టుకోండి. వంకాయలు కాదు బెండకాయలు అన్నీ వస్తాయండి. ఇప్పుడు మిగతా మొక్కలన్నీ తీసి కొత్తగా పెట్టుకున్నాం కదా, అవన్నీ క్రాప్ వచ్చినప్పుడు చూపిస్తాను. ప్రస్తుతానికి ఈ వంకాయలు అయితే మాత్రం నన్ను వదలడం లేదండి. నాకు ప్రతి 4 డేస్కి ఒకసారి చక్కగా వస్తూనే ఉన్నాయి. ఇది వేరే, ఇది వంగ చూసారు కదా, గ్రీన్ తొడుమాను బ్లాక్ వంకాయ ఉంటుంది ఇది ఈ విధంగా అనమాట. ఇందాక చూస్తుంది బ్లాక్ తొడుమ బ్లాక్ వంకాయ, ఇది గ్రీన్ తొడుమతో వస్తుంది అనమాట. ఈ విధంగా నాకు వస్తూనే ఉంటుంది. పక్కన గులాబీ మొక్క చూడండి, మొన్న మీరు లెక్క పెట్టారు, మీరు షార్ట్ వీడియో పెట్టాను, పెద్ద వీడియోలో కూడా చూపించాను. 21 పూలు ఒకే రోజు ఇచ్చుకున్నాయి నాకు. ఇదిగోండి ఈ కలర్ ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు అవన్నీ రోజు రోజుకి ఒకటి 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 విడితే ఇలా పాడైపోయినాయి ఎక్కువ రోజులు అయ్యేసరికి. ఇప్పుడు ఇలా పాడైపోయిన దాన్ని మనం అలా వదిలేయకుండా, ఆ చిగురు వస్తుంది కాబట్టి దాన్ని అక్కడ ఏం డిస్టర్బ్ చేయకుండా ఈ విధంగా కొంచెం దానికి ఇలా ప్రూనింగ్ చేయాలండి. ప్రూనింగ్ చేస్తే అప్పుడు దానికి కొంచెం హెల్తీగా ఉంటుందన్నమాట. ప్రూనింగ్ చేస్తూ మళ్ళీ లిక్విడ్ ఫర్టిలైజర్ మనం ఇస్తారు. కడుగు ద్రావణం బాగా పనిచేస్తుంది. మన నిత్యం మనకుండే వద్దన్నా కూడా మన ఇంట్లో ఉండే కడుగు ద్రావణం ఉంటుంది కదా, బియ్యం కడుగుల నీళ్ళు, పప్పు కడుగుల నీళ్ళు, ఆ ద్రావణం ఇస్తే వీటికి బాగా పనిచేస్తాయి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో అరటిపండు ద్రావణం. అలాగే పచ్చిమిర్చి చూసారు మీరు మొన్నే వీడియో చాలా కోసిన మళ్ళీ వచ్చేసినాయి. ఇక్కడ మళ్ళీ radish ఉందండి, ఇక్కడ మరి కొంచెం radish ఉండిపోయింది ఇక్కడ. ఈ కూడా తీసొద్దు చూడండి, ఇలాగా ఇలా వచ్చింది. ఎందుకనో మరి ఏంటో అర్థం అవ్వలేదు నాకు కూడాను.
ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ రెడ్ రాడిష్ లాంగ్ రాలేదు, ఇవి లాంగ్గా కాకుండా పొట్టిగా వచ్చింది. ఈ సీడ్ ఇంతేనేమో, ఎందుకంటే అన్ని సీడ్స్ ఒకేలాగా ఉండవు కదా, రోజుకొకలాగా. అంటే అవి లాంగ్ ఉంటాయి, షార్ట్ ఉంటాయి, మనకు తెలియదు. మనం లాంగ్ అనుకుని పెడితే షార్ట్ వస్తూ ఉంటాం, మనం పెరగలేదేమో అనుకుంటాం, కానీ పెరగకపోవడం కాదండి, ఆ సీడే అంత అనమాట. అది పొట్టి రకం సీడ్ అనమాట. దాన్ని బట్టి వాళ్ళకి వస్తున్నాయి. నేనేం చేశానంటే ఇంకా పెరుగుతాయేమో ఉంచాను, కానీ ముదిరిపోయాయి. అందుకే నాకు భయం వేసి నేను కొద్దిగా కొంచెం పెరుగుతున్నప్పుడే నేను తీసేస్తున్నాను. చాలా కమ్మగా బాగుంటుందండి కూర, ఎందుకంటే రెడ్ కలర్వి లేతగా కోస్తున్నాం కదా, అందుకు మంచి టేస్టీగా ఉంటాయి అన్నమాట. అందుకు మరి మనం ఇంకా ఆలోచించక్కర్లేదు. అలాగే మీరు వంకాయలు కాదు, కూరగాయలు కాదు, ఏవైనా సరే డైలీ మన ఇంటికి వచ్చి సరిపోవాలంటే మీరు డైలీ వాటి మీద కాన్సన్ట్రేట్ చేయండి. మొక్కల మీద ఏదో ఒకటి ప్రతి 10 రోజులకు ఒకసారి ఇస్తూ ఉండండి. మీరు ప్రతి వారానికి ఒకసారి గొప్పు తవ్వాలండి మొక్కలకి, గాలి వెళ్ళడానికి. మట్టి బిగుసుకుపోతే మళ్ళీ క్రాప్ తగ్గిపోతుంది, వేరు వ్యవస్థ మనకి ఇబ్బంది పడి. అందుకు మీరు ప్రతి 5 రోజులకు, 6 రోజులకు, వారానికో ఒకసారి గొప్పు తవ్వడము, ప్రతి 10 రోజులకి లిక్విడ్ ఇవ్వడము, సాయిల్ మిక్స్ కరెక్ట్గా చేసుకోవడము, ప్రతి చక్కగా ఒక వారానికి ఒకసారి గోమూత్రం స్ప్రేయో లేకపోతే మాది పుల్ల మజ్జిగ స్ప్రే ఏదో స్ప్రేలు ఇస్తూ ఉండడము, మొక్కల్ని చక్కగా ప్రేమగా చూసుకుంటూ అటు పండు ఆకులు ఎండాకులు అన్నీ ఎప్పటికప్పుడు ఏరు పారేసామనుకోండి, హ్యాపీ హ్యాపీగా ఉంటాయి, మనకి మంచి క్రాప్ ఇస్తాయి. అదే సీక్రెట్ అండి, ఇంకేం లేదు. అదే నేను చెప్పబోయేది. ఇది చూసారు గోంగూర పూలు ఎంత ఎంత విచ్చుకుని పెద్ద మందార పువ్వులు అంత ఉన్నాయి, మంచి రాణి కలర్లో భలే ఉన్నాయండి. ఎంత సరదాగా ఉన్నాయి కదా, ఎంత బాగున్నాయో. అలాగే రాడిష్ చూసారు, ఆకులు సపరేట్ చేసేసాను నేను. ఆకులు సపరేట్ చేసేసి ఇక దుంపలు సపరేట్ చేశాను. ఎందుకు దుంపలు కర్రీ చేస్తాను, ఆకులు పచ్చడి చేసుకోవచ్చు. ఆకులు కూడా తోటకూర పులుసు ఎలా చేసుకుంటామో ఆ విధంగా చేసుకోవచ్చండి. చక్కగా తోటకూర పులుసులాగా చేసుకోవచ్చు ఈ ఆకులు కూడాను. ఎందుకంటే రెడ్ రాడిష్ కాండం కూడా ఎర్రగానే ఉంది చూడండి. అలాగే ఇవి కొంతమందికి ఏంటంటే ముల్లంగి నా స్మెల్ నచ్చదు, మాకు కూర నచ్చదు అని కొంతమంది పెట్టుకోవడం మానేస్తున్నారు గార్డెన్లో. కానీ పెట్టండి, సీజనల్ ఫుడ్ సీజన్లో కంపల్సరీగా మనం తినాలి, ఆరోగ్యానికి మంచిది. తినబుద్ధి కాకపోతే చక్కగా సాంబార్ పెట్టుకోండి. అలాగే ఇక్కడ విత్తనాలు ఉన్నాయి కదా, ఇవన్నీ మన గ్రూప్ మీటింగ్ పనికి వస్తాయని సీడ్స్ శంఖము, చిక్కుడు అన్నీ కూడా ఈ విధంగా నేను సమకూర్చుకుంటాను. చక్కగా హ్యాపీగా ఇవన్నీ రెడీ అయిన తర్వాత మీటింగ్ పెట్టుకుంటాం. మాకు ప్రతి 2 నెలలకు ఒకసారి మీటింగ్ ఉంటుంది. ఇదిగోండి లెక్క, నేను ఎక్కడికక్కడ విత్తనాలు ఇలా ఉంచుకుంటాను చెట్టు నిండా కూడాను. ఏవి కూడా నేను కొయ్యను అనమాట. అవి పండిన దాకా ఉంచి అప్పుడు సీడ్ రెడీ అయిన తర్వాత కట్ చేసి సీడ్ ప్యాక్ చేసేసుకుంటా ఉంటుంది, ప్యాక్ చేసి ఉంచేస్తాను మనకి మీట్స్లో పంచుకోవడానికి. అలాగే ఇక్కడ చూడండి బోగన్విల్లా మీరు డిసెంబర్లో చూసారు, డిసెంబరు నవంబర్ ఆఖరిలోనే ఫుల్ బ్లూమ్ అయిపోయింది. అయిపోయి మళ్ళీ రాలిపోయింది. చక్కగా నాకు 10 రోజులు 15 రోజులు ఉన్నాయి పూలు, రాలిపోయింది. రోడ్డు మీద మీకు ఇలా చూపిస్తూ ఉంటాను కదా ఎప్పటికప్పుడు. మళ్ళీ సెకండ్ వచ్చేసిందండి, సెకండ్ క్రాప్ మళ్ళీ వచ్చిందండి. ఒక్క ఆకు లేదు, మొత్తం పూలే. ఆ డ్రమ్ములోనే పక్కన చూడండి, ఆ డ్రమ్ములో కింద ఇవి పేరు మర్చిపోయాను, ఇది ఏదో వైన్ అంటారు, ఇది ప్లాంట్. దీనిలో వైట్ ఉంటుంది, వైలెట్ ఉంటుంది, డబుల్ కలర్ వైలెట్ వైట్ కలిపిన కాంబినేషన్తో ఈ విధంగా ఉంటుంది. ఇందాక మీరు చూసిన వీడియో పైనుంచి, మా మేడ పైనుంచి తీసాను, ఇది కిందకు వచ్చి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అనమాట. చక్కగా మొక్క కింద నా కలర్ పూలు వస్తున్నాయి. చైనీస్ వైలెట్ ఏదో అంటారు దాన్ని. అది కింద ఏమో పైన ఇలాగా బోగన్ విల్ల, కాగితం పూలు అంటాం కదా, చిన్నప్పుడు కాగితం పూలు అనేవాళ్ళం. అసలు దీని పేరు బోగన్ విల్ల అటండి. ఇదండి ఈరోజు వీడియో. మీరు ఈ డైలీ వీడియో చూస్తున్న వాళ్ళు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. అలా తెలియచేస్తేనే కదా నా వీడియో మీకు నచ్చుతుందా లేదా, లేకపోతే ఇంకేమైనా చెయ్యాలా, ఇంకెలా చేయగలను అనేది నాకు ఐడియాలు వస్తాయి కదా. కాబట్టి మీరు వీడియో చూసిన తర్వాత కంపల్సరీగా నాకు కామెంట్ చెయ్యండి. ఆ కామెంట్ మీరు ఇచ్చే లైక్సే నాకు బూస్టింగ్ అని డైలీ చెప్తున్నాను కదా, అది కొంచెం ప్లీజ్ దయచేసి ఆ పని చేయండి. అలాగే ఎండిపోయిన చిక్కుడుకాయలు ఎక్కడ అంటే మనం మర్చిపోతుంటాం, మనకి ఆకిరికల్లో అక్కడ కనిపించకుండా బోల్డ్ అని ఉండిపోతాయి. ఇవన్నీ కూడా మనం ఎవరైనా ఫ్రెండ్స్కి ఇవ్వాలనుకుంటే విత్తనాలకి ఇచ్చేయడం, లేదనేసి అంటే చక్కగా తీసి మనం ఎండబెట్టి డబ్బాలో దాచుకుంటే కూరలు లేనప్పుడు ఇవి బఠానీలాగే నానబెట్టి కర్రీ చేసుకోవచ్చండి. అందుకు నేను ఎక్కువగా మర్చిపోయి ఎక్కడెక్కడ ఉండిపోయినవన్నీ ఎక్కువైపోయినాయి, ఎన్నైనా పంచగలను పంచలేం కదా. అలాగే ఎండిపోయినవి మనం సీడ్స్ ఇలా తీసి మనం చక్కగా కూర చేసుకోవచ్చండి, కర్రీ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి మనం చిక్కుడుకాయలు అయిపోయిన తర్వాత కూడా ఎంజాయ్ చేయాలంటే మరి ఈ పని చేసి ఉంచుకోవాలి. ఎండిపోయిన చిక్కుడుకాయలు అన్నీ కూడా సీడ్స్ తీసి దాచుకుంటే చిక్కుడుకాయలు లేని టైంలోని ఇప్పుడు వర్షాలు అవి పడేటప్పుడు మన కూరగాయలకి వెళ్ళలేనప్పుడు, కూరగాయలు తక్కువ వచ్చినప్పుడు ఇది తీసి వాడుకుంటాం. అలాగే రేపటి వీడియో ఏంటనుకుంటున్నారు, మా పసుపు అండి. పసుపు చక్కని పసుపు ఎలా హార్వెస్ట్ చేసుకున్నాను, ఎలా పండించుకున్నాను, ఎంత హార్వెస్ట్ చేశాను, ఎన్ని డబ్బులు పెట్టుకున్నాను, దాని మీద వీడియో చేయబోతున్నాను. రేపటి వీడియోలోని మీరు పసుపుని మేము అందరం కలిపి మా కుటుంబం అంతా కూడా <laughs> పొలంలోని వెళ్ళి కష్టపడతారు కదా, ఆ విధంగా టెర్రస్ మీదకి వచ్చి చక్కగానే పసుపు తీసామండి. అది రేపటి వీడియోలో చూడబోతున్నారు మీరు. ఎంత పసుపు వచ్చిందో అంతా కూడా చూద్దరు. కానీ దాన్ని ఏ విధంగా చేసుకోవాలి, ఏంటి, ఏ నెలలో పెట్టుకోవాలి, అంటే మళ్ళీ దీన్ని సీడ్ కింద ఏ విధంగా దాచుకోవాలి, పసుపుని ఎలా ఎక్కడ దాచుకొని మళ్ళీ ఎప్పుడు పెట్టాలి అనేసి వివరాలన్నీ రేపటి వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఓకే అండి, బాయ్ అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖ.